శశి అయితే రమ్యకి ఫోన్ చేసి, అక్క తను కోమాలో ఉన్న పేషెంట్ అయితే తను మల్లిక మల్లికాని కలవరిస్తున్నాడు అని చెప్పనంటే, ఇంకా బుజ్జి అయితే నానా చనిపోయిన ఆంటీ తన పేరు మల్లిక అని చెప్పిన చెప్పింది నానా అని చెప్పని అంటూ ఉంటే అదైతే రమ్య వినుంటుంది. ఆ మల్లికనే ఈ మల్లికనా అని చెప్పని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు శశి అయితే వినండి అక్క మీరు కూడా తను ఏమి కలవరిస్తున్నాడు అంటే నాకు సరిగ్గా వినిపించడం లేదని చెప్పని మళ్ళీ అయితే సరిగ్గా వింటుంది. తను కోమాలో ఉన్న పేషెంట్ వాళ్ళు కొన్ని వాళ్ళకి దగ్గరగా ఉన్న వాళ్ళనైతే అలాగే పిలుస్తుంటారు అని చెప్పని తనైతే శశి అయితే అంటాడు. ఇంకా రమ్యకైతే ఇంకా కాస్తున్న అనుమానం అయితే ఇంకా పూర్తిగా అయితే ఉంటుంది. ఆ మల్లికని ఎందుకు తను అంటు అంటున్నాడు అని చెప్పని, సరే ఈ విధంగా తను పిలుస్తున్నాడు కదా దాన్ని కీర్తన నోటీస్ చేసిందో లేదో అన్నయ్యకి బావగారికి చెప్పిందో లేదో అని చెప్పని అంటాడు. సరే నేను కీర్తన దగ్గరికి వెళ్ళి ఆ విషయం కనుక్కుంటానని చెప్పని రమ్య అయితే కీర్తన దగ్గరికి వెళ్తుంది. అప్పుడు అంటే అవును వదిన తను చాలాసార్లు అలాగే పిలుస్తూ ఉన్నాడు, ఒకసారి కూడా అన్నయ్య దగ్గర నుంచి మల్లికని తీసుకుని వస్తే అప్పుడు తను నవ్వును కూడా నవ్వాడు అని చెప్పంటే ఇంకా మల్లిక అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు కానీ తనకి మల్లికకి సంబంధం ఉందైతే నేను కరెక్ట్గా చెప్పలేను, కానీ తనైతే మల్లికనే కలవరిస్తూ ఉంటాడు, కానీ తనకు ట్రీట్మెంట్ కోసం మాత్రం అన్నయ్య చాలా కష్టపడుతూనే ఉన్నాడు అని అంటాడు. ఏంటో ఆ మల్లిక పరిస్థితి ఏంటో, ఈ మీ అన్నయ్య పరిస్థితి ఏంటో, ఈ మల్లిక ఏంటో నాకేం అర్థం కావట్లేదని చెప్పని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అవును వదిన నువ్వు ఈ అనుమానం అనేది తీసేస్తేనే మీ కాపురం బాగుంటుందని చెప్పని కీర్తన అయితే అనుకుంటుంది. ఇంకా రమ్య అయితే చాలా టెన్షన్గా ఆలోచిస్తూ భానుమతి చెప్పినట్టు నా ఆ మల్లిక మీ తాలూకు ఎవరైనా మీ ఇంటికి రావచ్చు, తన గతం ఏమిటో తన జన్మరహస్యం ఏమిటో తెలియకుండా ఎలా మీరు ఆ పాపను పెంచుకుంటారన్నట్టువి అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ పాప వల్లే మీ కొడుకు బాగున్నాడని అనుకుంటున్నారు, అదే పాప వల్ల మీ కొడుకు గండం రావచ్చు అనేది చెప్తే ఏంటో నాకు ఎంత గందరగోళంగా ఉంది, ఈ మల్లిక ఎప్పుడు వదులుతుందో ఏంటో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది.